కోసిగి మండలంలో ప్రతి రైతుకు సాగునీరు అందించాలని మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఇన్ రాఘవేంద్ర రెడ్డి గారు అన్నారు. బుధవారం సాయంత్రం రైతులతో కలిసి పులి కనుమ ప్రాజెక్టు నుండి పీకల బెట్ట గ్రామం వరకు చేపడుతున్న పైప్ లైన్ పనులను పరిశీలించిన మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఇన్ రాఘవేంద్ర రెడ్డి గారు రైతుల కోరిక మేరకు మధ్యలో మూడు డీసీ పాయింట్లు ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. డీసీ పాయింట్ల ద్వారా దాదాపు రెండు వేలు ఎకరాలకు సాగునీరు అందుతున్నాయని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో assistant executive engineer T Prem, Kosigi మండల టీడీపీ సీనియర్ నాయకులు పల్లెపాడు రామిరెడ్డి, వక్రాణి వెంకటేశ్వర్లు, జక్కనగేని వెంకటేశ్వర్లు, చింతలగేని నరసరెడ్డి, జ్ఞానేష్, అయ్యన్న, అర్జున్, బీజేపీ నాయకులు పెండేకంటి రాముడు, రైతులు ముకుంద కృష్ణమూర్తి, గోవిందు, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ డీసీ ఒకటి మనకి
మరి ఈ పొలాలకు అంత నీళ్ళు ఆ డీసీ నుంచి రావాలా?
ఆ డీసీ నుంచి ఈ డీసీ నుంచి కూడా కవర్ అవుతుంది. ఇక్కడ మూడు దాని నుంచి మూడు వందల ఎకరాలు.
పాయింట్ పెడతారులే, ఎందుకు పెడతారు?
వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళు పెట్టుకొని కట్టుకున్న వాళ్ళు కట్టుకొని బంద్ చేసుకుంటే, ఇప్పుడు సపోజ్ ఈడ ఒక వంద ఎకరాలు ఉందనుకో, ఆ వంద ఎకరాలు అయిపోతే కట్టు దాన్ని బంద్ చేస్తారు.
అట్లా కూడా ఏర్పాటు చేయొచ్చు.
ఇప్పుడు డీసీ అనుకో, ఊరికే ఇరవై నాలుగు గంటల బాధ
ఏదైనా వాళ్ళే కరెక్ట్, వాళ్ళైతే కరెక్ట్.
వాళ్ళైతే ఎప్పుడు
వాళ్ళు ఇంకోటి వాళ్ళు ఏర్పాటు చేస్తారు కదా, ఎవరంటే ఎవరు.
ఇది ఆయకట్టు.
ఇక్కడ ఏముండదు, కొండ
ఈ పైప్ లైన్ వచ్చేది కూడా దీనికోసమే.
అంటే ఇది కొండ, ఇది మీకు ఇది ఇక్కడ పైకి ఇది ఉండదు, ఇది ఇది పైకి పోతుంది,
రోడ్ అంటే ఇట్లా
ఇట్లా.
ఈ రోడ్డు క్రాస్ అయ్యి వచ్చేస్తుంది.
ఇట్లా కాదు, ఇటే ఉంది,
ఇటు పోతుంది అన్న. ఇప్పుడు పైకి పోవట్లేదు.
ఆడ రోడ్డు
ఇప్పుడు అదే ఆ పైప్
అడిగేది ఇట్లా అడుగుతున్నారు, ఇట్లా అడుగుతున్నారు.
ఇట్లా
ఇదంతా కొండ, ఇదంతా కొండ వస్తుంది.
చూద్దాం చూద్దాం. అట్లా కాదు, నేను చూపిస్తాను.
కాకపోతే మనకి అమౌంట్, వాటర్ అమౌంట్ అనేది నాలుగు క్యూసెక్ దాని నుంచి నీరు నాలుగు క్యూసెక్లు వస్తుంది.
రెండు దినాలకి అయిపోతుంది.
దాని నుంచి అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎయిర్ పైప్.
ఇప్పుడు ఏ సర్వే నెంబర్ ఉంది మన దగ్గర?
సర్వే నెంబర్ ఉన్నాయి, సర్వే నెంబర్స్ మనకి ఇది ఇక్కడ మన దగ్గర దగ్గర ఇక్కడ ఉన్నట్టు ఇది నాలుగు పాయింట్, ఇది పైప్ లైన్ ఇక్కడ పోతా ఉంది.
ఇప్పుడేమంత కష్టపడి మీరు అడిగినట్లు మూడు పాయింట్లు కని పెడదాము, పెట్టిస్తాడు రాఘవేంద్ర రెడ్డి.
రోడ్డు క్రాస్ చేసి ఇక్కడ అక్కడితో
రేపు మండల ఎలక్షన్లో వస్తాడు.
ఎట్లా ఉండాలి ఇది పైప్ లైన్ ఇట్లా
ఆడ బస్సును కొట్టాదుకుండమ్మా చేనులో నీకు.
మీరు బాగుండాలనే
ఈ పేపర్లు ఆడ ఆడుంటే వచ్చింది నీకు, మమ్మల్ని అడగాల వద్దు నీకు.
మీరు అట్లా చేసుకోకపోతే ఎట్లా అవుతుంది?
మరి అడుగుతున్నా నీకేం మాకేం దేం ధైర్యం.
వాళ్ళు తిప్పుకుంటున్నామట.
ఆ పులిగొట్టుకు పోతావు చూడు, పులిగొట్టుకు పోతావా? అక్కడ పడితే అక్కడ ఇదల్లా ఏకం పడతావు, ఇక్కడ అక్కడ.
రైట్ రండి.
నర్సరీకి అందరికి పడతావు ఇవి.
ఆడ నర్సిరెడ్డి పాయింట్.
వాళ్ళు బీగులతో నాది ఒక్కతాను కదా, మా చే పన్నెండు ఎకరాల చేనులో ఉంది కదా,
ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంటుంది?
ఆగను ఆగను.
మా చేనులో వస్తేనే కదా ఇక్కడ వచ్చేది. ఉండపా మీరే అడగాల వద్దా నీకు?
మనకి దాని నుంచి ఒక మూడు వందలు దీని నుంచి ఒక మూడు వందలు.
అప్పుడు అడగలేదు అని చెప్తారు మీరు.
అక్కడ నుంచి మళ్ళీ పైప్ లైన్లు ఏమన్నా ఉన్నాయా?
మా చేనులోనే వచ్చిండే పైప్ లైన్ ఇది.
దాని నుంచి
ప్రపోజల్ ఉంది అంటున్నాడు. నేను చెప్పేది అతను సార్ చెప్పేది. నేనేమంటానంటే మీకు దగ్గర ఇదే వంతే కదా మీ దగ్గరకు వచ్చేది. ఏ ఆ డీసీ కాదు నాది, ఈ డీసీ నుంచి నా
నర్సరెడ్డి ఈ వేటకి పోవాలి తెలుసా?
నేను అదే అంటున్నా. నేను ఆడ
ఇప్పుడు ఇవంతా ఏకం, ఇదంతా పడతావు చూడు, ఇదంతా ఏకం పడతావు. ఇది ఇది కరెక్ట్, ఇది అంతా పడతావు అన్నమాట. ఇది ఆ వంకలో ఒకటైతే అంతే, ఇంకేం లేదు.
వంకల ఒకటి కావాలి. వంకల ఒకటి అంటే పెట్టారు.
అంతే అంతే, ఇంకేం లేదు.